తెలంగాణ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం లాగా మరి మనందరికి తెలిసిన విషయమే. మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు నాలుగు గంటలకి లక్ష రూపాయల రుణమాఫీ, ఎంతమంది వ్యవసాయదారులు, ఎంతమంది పాస్బుక్ ఉన్నాయి అందరు కూడా ఈరోజు చేయడం జరిగింది. మరి ఈ వాగ్దానం వరంగల్ మీటింగ్లో మే ఆరో తారీఖు రెండు ఇరవై రెండు సంవత్సరంలో మరి ప్రకటించడం, రాహుల్ గారు ప్రకటించిన విధంగానే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు మరి రుణమాఫీ చేయడం జరిగింది. ఇది ఇన్ని దేశాల్లో కూడా కనువిప్పుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే లక్ష రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేయడం. మరి ఈరోజు వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం పదేళ్లలో మరి ఏ రోజు కూడా చెప్పిన మాట నిలబెట్టుకోలేని ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాగానే మరి ఒకటి ఒకటి మరి ఆరు గ్యారెంటీలను చేయడానికి ఈరోజు సిద్ధమైంది. ప్రజలందరికీ కూడా మరి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలుపుతున్నారు. ముఖ్యంగా వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు ఈరోజు వాళ్ళ సంతోషంగా తెలుస్తుంది. మరి ఈ కార్యక్రమానికి చేసిన ముఖ్య కార్యకర్తలకి, నాయకులకి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
గౌరవ ముఖ్యమంత్రి గారి మీద నల్గొండ జిల్లా రైతుల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన వారికి.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారని నా తరఫున కూడా తెలియజేస్తున్నాను.